ఫ్రెండ్స్ ఇదిగోండి కానగత్తలు చేపలు. సో పెద్ద కానగత్తలు ఇవన్నీ వాళ్ళు నీట్గా తిరుగుతున్నాయి కానగత్తలు చూడండి. వాళ్ళు కాస్తైనా చేపలు ఉన్నాయి, పర్లేదు. అయితే ఆస్తి నష్టం అయితే వాటిల్లింది, కొంతవరకు వల అయితే డ్యామేజ్ అయింది. మరి ఒక మత్స్యకారుడిగా మేమైతే మీ నుంచి ఒక లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ రెగ్యులర్గా చూడడానికి అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు మేమైతే సముద్రంలో వల కొట్టాం. సో వల ఏంటంటే కింద నుండి రాళ్ళకి అయితే తగిలేసింది. సో రాళ్ళు తగిలితే ఏంటంటే వల తీయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది వల లాగడం. సో అందుకే ఇంత ఒక బోటుకు వచ్చి ఇంత 3 బోట్లు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు చూడండి. సో ఈ విధంగా ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే వల లాగడం చాలా కష్టం, వల అయితే పాడైపోతుంది. ఎందుకంటే దాదాపు నుంచి 4 లక్షల విలువైన ఆస్తులు ఇవి. అయినా సరే ఎన్నో కొన్ని చేపలు అయితే వలలో కనిపిస్తున్నాయి.
లాగండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి కొన్ని చేపలు అయితే చూపిస్తాను చూడండి. మరి కొన్ని చేపలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. Jelly fish, big jelly fish
ఇదో తీయాలి తీయాలి అనుకుని ఇవాళ తీసాడు. ఎత్తా కెమెరా ఎత్తాయి.
ఫ్రెండ్స్. అక్కడ మీరు చూస్తున్నారు, అక్కడ ఐదుగురు కలిపి వాళ్ళైతే లాగుతున్నారు. అక్కడ ఏంటంటే రింగ్స్ ఉంటాయి, వాళ్ళతో ఎండింగ్ ఇచ్చుకుని ఏంటంటే భూమి నుంచి లాక్కొస్తే ఆ రింగ్స్ ఏంటంటే మొలబడిపోయి ఆ రింగ్స్ లోపలికి వల అయితే వెళ్ళిపోయింది. దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఫ్రీగా రావట్లేదు, కొంతవరకు వల కూడా డ్యామేజ్ అయింది. ఇదిగో చూపిస్తాను, చేపలు అయితే వలలో ఉన్నాయి
ఎత్తా సేలు ఎత్తాను కింద. వస్తుందా? ఇవి ఎత్తండి,
మీరే వాళ్ళెత్తండి మీద
ఇప్పుడు ఎత్తండి ఇది. ఏయ్ తెప్ప మీద ఎత్తు.
మీరు ఎత్తండి, అలాగేం కాదు ఎత్తండి వాళ్ళు.
తెప్ప మీద ఎత్తితే వస్తారు. ఏ ఎక్కడికి వెళ్ళ కేంగనీలోగా
ఫ్రెండ్స్. ఈ వల్ల అయితే పెద్ద పెద్ద కానాకర్తలు ఉన్నాయి, దుఃఖ కానాకర్తలు అంటారు మా ఊళ్ళటిని. చూపిస్తున్నారు అదిగోండి కానాకర్తలు తిరుగుతున్నాయి. ఇదిగోండి ఆ వల్ల మూలలో ఇదిగోండి చూడండి కానాకర్తలు. ఇదిగోండి చూడండి సార్ ఫ్రెండ్స్ చూడండి, వల్ల కాస్త కొన్ని చేపలు కూడా ఉన్నాయి. సో కష్టానికి అయితే అంత ప్రతిఫలం లేకపోయినా సరే కొద్ది గొప్ప చేపలు అయితే వల్లనే ఉన్నాయి.
ఏ మీరు ఆపండి. ఏ మామ నువ్వు ఆపండి, మీరు రాని ముడిపోను రాని.
సరే మనం.
పాప.
లాగండి.
వాళ్ళే బంగ్లా అయిందా?
ఫ్రెండ్స్ ఇదిగోండి కానగత్తలు చేపలు. సో పెద్ద కానగత్తలు ఇవన్నీ వాళ్ళు నీట్గా తిరుగుతున్నాయి కానగత్తలు చూడండి. వాళ్ళు కాస్తైనా చేపలు ఉన్నాయి, పర్లేదు. అయితే ఆస్తి నష్టం అయితే వాటిల్లింది, కొంతవరకు వల అయితే డ్యామేజ్ అయింది.
తప్పు పాన కడితే ఒకటి మీద కొట్టేసి నాగేసాము. అలా 20 పానాలు ఉండిపోయావు. బార్ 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 ఆగేసాము. తీసావా? పాపే ఏ బేడా ఏ బేడా లాగేసా.
ఎంత దూరమా?
అతలాడికి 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 అట్టి అనుకోనా ఈ ప్రకాశే నేను ఉన్నాను ఫైవ్ చేస్తున్నా.
పట్ట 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 పట్ట
పట్టు పట్టు వెళ్ళదా?
ఇవే ఏ చూడలే ముందు ఏ
అక్కడ మొన్న ఇది అమరానికి, ఇది అమరానికా?
తొగుడు తొగుడు.
వచ్చిందా?
ఫ్రెండ్స్ చూడండి, బోటుతో బోటుని కాలేసాము. సో బోటు పైకి ఎక్కేసి చూపిస్తాను వాళ్ళు ఎంతలా చిరిగుందని. సో మా బ్రదర్ అయితే ఫస్ట్ ఎక్కాడు. సో వాళ్ళని పరిశీలిస్తుండే ఎటు నుంచి ఎటు చిరిగిందని. అందరం కూడా ఇంకా చూస్తున్నాం, వాళ్ళు తీసాము, చిన్న తెప్ప వేసాము. సో చూడడానికి అయితే ఏం లేనట్టే ఉంది, కానీ ఇంకా చాలా దారుణంగా అయితే చిరిగింది చూడండి. కుక్కలు చింపిన ఇస్తర్లా అయిపోయింది. ఏ పీస్ ఎటు ఉందో తెలియట్లే. అయితే రిపేర్ చేయడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది మరి. అయితే ఒక విధంగా సముద్రంలో రాళ్ళు ఉంటాయండి, మేము వల అయితే కొడతాము, మరి కుట్టిన తర్వాత రాయి తగిలితే ఇంక ఇంతే అండి, వల ఎలా చిరిగిపోతూ ఉంటుంది. సో మళ్ళీ దీన్ని రిపేర్ చేయడానికి కాస్త టైం అంటూ పడుతుంది. మరి ఈరోజు యాట కాస్త బంద్ అయిపోయినట్టేని. సో మా వాడు బాధ చెప్తాడు, వినండి ఒకసారి.
చూడు వస్తాడే. జగన్ దగ్గర పంపించే 20 లక్షలు వేసే మరి తక్కువే వేయమని.
ఉండు బాయ్.
వణుకుతుంది.
వంకాయ కూడా వాళ్ళతో మాట్లాడుతా.
ముందు ఎక్కడి నుంచి కలిస్తుంది అక్కడి నుంచి ముందు ఎట్టు ఎట్టుకోతాను.
వాళ్ళకు వస్తుంది.
ఉందో ఇక్కడ క్యాష్ నాగేస్తుందో, క్యాష్ నాగి ఉన్నది ఇక్కడ కలిసింది.
ఏం జోరు కాదు.
అక్కడి నుంచి ఎట్టుకున్నారు. ముందు ఎత్తే మొక్కదాయి తర్వాత ఎట్టుకుంది ముందు ముందు
పెద్ద చేప, పెద్ద చేప.
బంగడి నామాల బంగడి, నామాల బంగడి.
ఇక్కడికి వచ్చింది.
నువ్వు
సరే.
ఫ్రెండ్స్ ఇప్పుడు చిరిగిపోయిన వల అయితే ఉంది కదండి, ముక్కు ముక్కలు వీడిపోయింది. ఈ వలని ఏంటంటే యథాస్థానంలో మళ్ళీ కలుపుతున్నాం. సో ఇలా పట్టున్నారు చూడండి మా బ్రదర్, అది దాన్ని నువ్వుల కర్ర అంటారు. దాంట్లో ఆల్రెడీ తాడు ఏంటంటే పెట్టి ఉంటుంది. సో దాన్ని ఏంటంటే ముక్క ముక్కని ఇంకా వల కలుపుకుంటూ ఈ విధంగా వెళ్తారు. సో వెళ్ళి ఈ వలని రిపేర్ ఇలా చేస్తారనమాట. సో ఇలా చేయడానికి కాస్త టైం అయితే పడుతుంది, అయినా సరే ఓపికగా చేయాల్సిందే, మరి వేరే దారి అయితే లేదు. ఇంకా ఒకళ్ళిద్దరితో ఇది అవ్వదు, ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఎవరి పనులు ఉండాల్సిందే. చూడండి ఎంత దారుణంగా జరిగిందో వల, చాలా దాదాపు ఒక 20 నుంచి 30 మీటర్ల దాకా సిరిగింది. దీన్ని సిరగరంప అంటారు యాక్చువల్లీ. ఈ సిరగరంపానికి ఏంటంటే కవ్వళ్ళు, నెత్తళ్ళు ఇలాంటి చిన్న చిన్న చేపలు ఉంటాయి. పెద్ద చేపలు ఏమైనా పొడి చేస్తాయి. అయితే చిన్న చిన్న కార్లు కూడా ఉంటాయి, పర్లేదు. ఇవాళకి గుడ్డు గట్ట జారిపోతుంది, చేప గుడ్డు వల్ల నిలబడదు.
ముదిగైనా డబుల్ పెద్ద
ముదిగే
ఓ
ముదిగే ఓ
చూడుతుందా? చూడుతుందా?
దూరుతుంది.
చూడుతుంది. సరే,
మన ఊరు చేసేస్తున్నాం.
ముదుగు నువ్వులే లేకపోతే మాకు తెలియదు.
ఓ దిబా ఓరకెట్టుకుని వెళ్తావు, రావచ్చు కదండి.
నీకు డబుల్ నీ పొలకు బాగా వస్తుంది. అదే కట్టుపోయిందా? నేను దూరుతావా?
ఏ ఇది ఒకటి ఎంతగానే వెళ్తుంది.
ನನಗೆ నువ్వుల కర్ర కూసి తెలిపోవాలనాక
డబుల్ అయితే వెళ్ళిపోద్దా?
మూడు ఉండదు పళ్ళు కట్టడం.
ఫ్రెండ్స్ చూడండి, ఈ కప్పీస్ అంటాం. ఈ కప్పీస్ మీద ఏంటంటే రింగ్ తాడు బేస్ అయ్యి మొత్తం వస్తుంది. ఈ రింగ్ తాడు బేస్ అయ్యి వల మొత్తం వస్తుంది. ఈ వల కింద ఇది రాళ్ళు కడతాం అనమాట కిందకి వెళ్ళడానికి నీటిలో. సో ఇక్కడ హ్యాంకర్, ఇది ఎమర్జెన్సీ హ్యాంకరు, నీటిలో ఎమర్జెన్సీగా వేయడానికి అయితే ఇది యూజ్ చేస్తాం. సో ఇంకా రెండో చూడండి, ఇది కాను, ఇందులో రింగ్ తాడు మొత్తం ఉంటుంది. ఇంకా ఇది ఇంజిన్. ఈ ఇంజిన్ మీద ఏంటంటే వల మొత్తం బేస్ అయ్యి వస్తుంది ఈ తాడు మీద. సో మొత్తానికైతే రింగ్ రాళ్ళు బేస్ అనమాట ఇదంతా. ఫ్రెండ్స్ మరి మొత్తానికైతే చూస్తున్నారుగా. సో మా వాళ్ళు ఎవరి వర్క్లో బిజీగా ఉన్నారు. వాళ్ళని ఏంటంటే పొలకు పెడుతూ ఉన్నారు, ఒక వల ముక్కను మరో వల ముక్కతో కలుపుతున్నారు చిరిగిందంతాను. సో ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై భారత్, జై హింద్.